ఇది మెక్సికోలో La Noche de Rábanos, the night of the ముల్లంగి అని పిలువబడే నిజమైన మరియు చాలా చమత్కారమైన పండుగ. ఎక్కడ జరుగుతుంది అంటే, ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ 23న మెక్సికోలోని ఓక్సాకా నగరంలో జరుగుతుంది. ఏం జరుగుతుంది అంటే, ఈ కార్యక్రమం కోసం రైతులు ప్రత్యేకంగా భారీ ముల్లంగిని పండిస్తారు. కళాకారులు వాటిని బొమ్మలు, దృశ్యాలు మరియు శిల్పాలుగా చెక్కుతారు. జంతువుల నుండి నేటివిటీ దృశ్యాల వరకు ప్రతిదీ. ప్రజలు ముల్లంగి సృష్టితో స్టాల్స్ను దుస్తులు ధరిస్తారు లేదా అలంకరిస్తారు. ఎందువల్ల ఇలా జరుగుతుంది అంటే, 1800లలో క్రిస్మస్ మార్కెట్లో వినియోగదారులను ఆకర్షించడానికి రైతులు ముల్లంగిని సరదా ఆకారాలలో చెక్కడం ప్రారంభించారు. ఈ సంప్రదాయం నగరవ్యాప్త ఉత్సవం మరియు పోటీగా అభివృద్ధి చెందింది, వేలాది మంది సందర్శకులను ఆకర్షించింది. ఈరోజు ఉత్తమ ముల్లంగి శిల్పాలకు నగదు బహుమతులతో కూడిన ప్రసిద్ధ పోటీ ఇది. ఈ సంఘటన ఎక్కువ కాలం ఉండనిది, ఎందుకంటే ముల్లంగి త్వరగా ఎండిపోతుంది. ఈ కళ కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. ఇది మరింత ప్రత్యేకమైనది.